అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధుల విడుదలకైనా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ తేదీన సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత 4,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 18 విడతల డబ్బులను ఇచ్చారు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా ఈ నెల చివరి నుంచి మనకు అర్హుల జాబితాలు అనేది విడుదల చేస్తామని, ఇక పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 19వ విడత 4,000 రూపాయలు అంటే 18వ విడత అలాగే 19వ విడత ఎవరికైనా పెండింగ్ ఉంటే వారికి విడుదల చేస్తున్నట్లు జనవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే పొందండి. మీకు తప్పకుండా 19వ విడత కింద 18వ విడత పెండింగ్ డబ్బులు 2,000, 19వ విడత 2,000, మొత్తం 4,000 రూపాయలు అయితే మీకు జమ కాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.